No more take. కాబట్టి చివరి దాకా చూడండి. ఒక ప్రొఫెషన్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో స్వీకరించకండి. ఎస్, అది ఎందుకనేది మీకు చెప్తాను. ఆ ప్రొఫెషన్ ఏంటంటే రియల్ ఎస్టేట్స్. మీకు తెలుసో తెలియకో, మీ అవసరం కొద్దీ రియల్ ఎస్టేట్స్లో కనుక మీరు పనిచేసి ఉంటే, చేస్తూ ఉంటే కనుక కాస్త మీరు బతకడానికి కాస్త కంఫర్ట్గా సంపాదించినాకైనా కానీ దయచేసి ఆ ఫీల్డ్ నుంచి తప్పుకోండి. ఎందుకంటే ఆ ఫీల్డ్, ఒక నిమిషం, అది చెప్పే ముందు ఒక కథ చెప్పాలి. ఒక కాటికాపరి దగ్గరికి ఒక స్త్రీ తన భర్త శవంతో వచ్చింది. ఆ శవాన్ని తగలబెట్టడం కోసం ఆమె ఎక్కడెక్కడో యాచన చేసి డబ్బులు తెచ్చింది సుంకాన్ని. తీరా కప్పెట్టే సమయానికి భర్త బతుకున్నాడని తెలిసింది. ఈ కథ ఇక్కడ ఆపుతాను. ఒక తండ్రి ఒక కొడుకుని ఎంబీబీఎస్లో చేర్పించడం కోసం ఆడికున్న ఒక ప్లాట్ని అమ్మి చేర్పిద్దామని చెప్పి ఒక నలుగురు బ్రోకర్స్ని, రియల్ ఎస్టేట్స్ బ్రోకర్స్ని కన్సల్ట్ చేశారు. వాళ్ళు ఆ అర్జెన్సీ తెలుసుకొని మార్కెట్ రేట్ ఎంత ఉందో దానికి చాలా తక్కువగా, ఒకడు 10 రూపాయలు అంటే ఇంకోటి 9 రూపాయలని, ఇంకోటి 8 రూపాయలని ఇట్లా అడగడం మొదలుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తాను. ట్విస్ట్ ఏంటంటే కప్పెట్టే ముందు అక్కడ భర్తకి కొనఊపిరి ఉంది. కొనూపిరి ఉంటే మళ్ళీ ఇక్కడ ఆపా కథని, ఇక్కడికి వెళ్దాం. అక్కడ సీటు అనేది ఒక డెడ్ లైన్ పెట్టారు. ఆ డెడ్ లైన్ లోగా డబ్బులు పే చేయాలి. డబ్బులు పే చేస్తేనే సీట్ వస్తుంది, లేకపోతే రాదు. అయితే ఈ 10 రూపాయలు, 9 రూపాయలు, 8 రూపాయలు అడుగుతున్న వాళ్ళు కాస్త మెరుగ్గా అడిగిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు ఏమన్నాడంటే డెడ్ లైన్ కన్నా ఒక 2 రోజుల తర్వాత ఇస్తానని చెప్పి అన్నాడు. 2 రోజుల తర్వాత పర్మిషన్ కోసం కాలేజీకి వెళ్తే కాలేజీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ కథ కొద్దాం. కొన ప్రాణంతో ఉన్నాడు కదా, ఉంటే ఇక్కడ కాటికాపరి ఏమన్నాడంటే, మళ్ళీ ఆపా కథని, ఇక్కడికి వద్దాం. కాలేజీకి వస్తే కాలేజీ వాళ్ళేమో మీకు ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి సీట్ లేదని చెప్పారు. చెప్తే అప్పుడు ఆ తండ్రి వాళ్ళు ఫోన్ చేశారు, ఫోన్ చేస్తున్నారు, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే మరి సీట్ పోయింది, ఏం చేయాలో తోచట్లేదు, ఏం చేయాలంటే ఏముంది, హాయిగా ప్లాట్ అమ్ముకొని వచ్చి డబ్బులతో బ్యాంకుకి 2 రూపాయలతో చక్కగా ఒక 25,000 వస్తుంది కదా, 50,000 వస్తుంది కదా, ఆ డబ్బులతో హ్యాపీగా బతకొచ్చు కదా సలహా ఇచ్చారు. ఇప్పుడు ఈ కథ వద్దాం. కాటికాపరి ఏమన్నాడంటే, ఏమా పూడ్చిపెడుతున్నావా అన్నాడు. అది కాదయ్యా, నా భర్త ఇంకా బతికే ఉన్నాడయ్యా అన్నాడు. అంటే ఏమా కప్పెట్టిన తర్వాత నీ భర్త చచ్చిపోడా, హాయిగా కప్పెట్టేసి సకాలంలో ఇంటికి వెళ్ళిపో, హాయిగా భోంచెయ్యి, పడుకో, విశ్రాంతి తీసుకో అని సలహా ఇచ్చారు. My dear friends, ఇప్పుడు కన్క్లూజన్కి వస్తున్నాను. ఈ కథలో కాటికాపరికి ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్కి తేడా లేదు. కాబట్టి ఇది చాలా పాపమైన వృత్తి. అందరూ అలా చేస్తారని నేను అన్నాను, కానీ మైండ్ సెట్ మారిపోద్ది. ఎంత మంచి వాడికైనా మైండ్ సెట్ మారిపోద్ది. ఎదుటి వాళ్ళలో కేవలం కేవలం డబ్బే కనిపిస్తుంది, ఇంకేది కనిపిస్తుంది. కాబట్టి ఛాన్స్ ఉంటే మీరు కంఫర్ట్ అయిన తర్వాత అయినా కానీ మార్చుకోండి ఆ ప్రొఫెషన్. అది ఆరోగ్యకరమైనది కాదు, ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తుంది. Have nice day. Thank you.